आज आलम है जो दिल का जो बताए न बने, पास आए न बने, दूर भी जाए न बने। मैं हूँ मदहोश, मुझे होश में लाना होगा। आज पर्दा है तो कल सामने आना होगा। दिले बेताब। Hello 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 అండి, good morning, good morning, good morning, good afternoon. నేనైతే ఇప్పుడు ఈ వీడియో చేసే టైంకి మాత్రం గుడ్ మార్నింగే. Okay, this is my clarity. అయితేనండి, ఒక సిస్టరు, ఒక చెల్లెలు, ఒక అమ్మాయి, ఒక మేనకోడలు, లేకపోతే ఒక కూతురు లాంటి కూతురు అని అననండి, ఎందుకంటే I have only one daughter, she enough. And ఇంకొక కూతురు అంటే ఆ డాటర్కి కూతురు, నా మనవరాలు కూడా నేను కూతురుగానే భావిస్తాను. వీళ్ళిద్దరిది తప్ప ఇంకా నాకు వేరే వాళ్ళు ఎవరు కూడాను నాకు I don't have any other daughters. కాబట్టి ఏంటంటే నీస్ అని చెప్తాను, నెవ్య అని చెప్పగలుగుతాను, ఇంకా అది ఇది అని చెప్తాను. కానీ అయితే అమ్మాయి ఏముంటుంది, శ్రీదేవి అనమాట. ఎవరు? సో ఏంటంటేనండి, ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే, నాకు డిస్టర్బ్ అయ్యాను, సారీ. అయితేనండి ఆ అమ్మాయి ఏమంటుందంటే, మేడం గారు మేడం గారు Casting couch గురించి మాట్లాడండి, అసలు ఏంటి ఈ గొడవలన్నా ఏంటి అన్నట్టుగా ఆవిడ నా నా ద్వారా నేను చాలామంది చెప్పగా ఆవిడ వినుంటుంది. చాలా చాలామంది చెప్పిన విషయాలు వాళ్ళ వాళ్ళ వెర్షన్స్, వాళ్ళ వాళ్ళ యాంగిల్ నుంచి చెప్పినవన్నీ కూడా విని ఉంటుంది తను. కానీ ఏంటంటే ఇప్పుడు మాత్రం తను ఏంటంటే తను నా నోటి ద్వారా వినాలనుకుంటుంది. నేను కా చాలా డైరెక్ట్గా చాలా ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టినట్టు చెప్తానండి. ఒక మాట అండి, క్యా Casting couch అంటూ ఏం లేదండి, గివ్ అండ్ టేక్ పాలసీ అంటారు ఎక్కడైనా సరే, ఎక్కడైనా సరే సినిమా ఫీల్డ్లో ఎక్కువ. ఎందుకంటే ఒక రిజల్ట్ ఓరియంటెడ్ పని కనుక జరగాలంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తిలో ఆ కంట్రోల్ ఉంటే, ఆ రిజల్ట్ కంట్రోల్ ఉంటే ఆ వ్యక్తి ఏం చెప్తే అది నడుస్తుందన్నమాట. కాబట్టి సినిమా మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే సినిమా ఫీల్డ్లో ప్రొడ్యూసరు, డైరెక్షన్ డైరెక్టరు వీళ్ళే వీళ్ళ చేతుల్లోనే ఉంటాయి ఎక్కువగాను. ఏంటి ఏముంటాయి అంటే ఎవరిని తీసుకోవాలి, ఎవరికి ఛాన్సులు ఇవ్వాలి, ఎవరికి ఛాన్సులు ఇవ్వకూడదు అని. సో మొదట నుంచి కూడా ఇవాటి వరకు కూడాను సినిమా మొదలుపెట్టినప్పటి నుంచి సినిమా ఏదో పెద్ద కళారంగం కళారంగం బొంద రంగం గబ్బిలాల రంగం అనుకుంటూ పిచ్చివాగుడు వాగే వాళ్ళందరికీ కూడా అది కళారంగం కాదండి, కళలతో చేసే వ్యాపారం అంట. ఈ వ్యాపారం అనేది కట్ త్రోట్గా జరుగుతుంది, చాలా ష్రూడ్గా జరుగుతుందన్నమాట ఈ వ్యాపారం. కాబట్టి ఏంటంటేనండి, ఈ వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడాను నీకు నేను ఇస్తాను, నువ్వు రేపు ఛాన్స్ ఇస్తాను, రేపు నువ్వు చాలా పెద్దదానివి అయిపోతావు, దానివల్ల నాకేంటిటా వచ్చేది అంటాడు వీడు. ఏంటంటే ఒక నూనె మొహం వేసుకుని నల్లగా ఒక ఒక రకమైన ఒక ఒక ఎలుగుబంటిలాగా ఉండి ఒక ఒక మాట్లాడుతుంటే తుప్పర్లు వచ్చేసేస్తూ వాడు అసలు పొద్దున ఇప్పుడు చూస్తే కాసేపు ఆగి కాసేపు ఒక గంట వరకు నువ్వు మన మన కళ్ళు బైర్లు గమ్మేలాంటి వాడి రూపము ఇట్లాగే ఉంటాయన్నమాట. చదువు, సంస్కారం, సంధ్య ఏమీ ఉండవన్నమాట వీళ్ళు. వీళ్ళకి మాత్రం ఏంటుందంటే వీళ్ళకి డబ్బులు ఉంటాయి, డబ్బులు ఉండటం మూలంగా సినిమాలు తీస్తారు. వాడిని కాళ్ళు వీడి కాళ్ళు పట్టుకుంటారు, కాళ్ళు వీడ కాళ్ళు పట్టుకుని ఏం చేస్తారంటే డబ్బులు తెచ్చుకుంటారు, అప్పులు తెచ్చుకుంటారు, ఏదో చేస్తారు, వాళ్ళ చావు వాళ్ళు చేస్తారు. కానీ ఏంటంటే నేను మంచి వాళ్ళ గురించి మాట్లాడటం లేదండి. చాలా వరకు నాకు తెలిసిన వాళ్ళు, నేను సినిమా రంగం నుంచి వచ్చాను, నేను సినిమా రంగం చాలా దగ్గర నుంచి చూశాను. ఇంకోటి ఏంటంటే సినిమా జర్నలిస్ట్గా చేశాను. చాలా పెద్ద పెద్ద ఉడ్డ ఉద్దండ పండితులు ఉన్న టైంలో కాగడా శర్మ గారు కావచ్చు, మోహన్ కుమార్ కావచ్చు, జగదీష్ బాబు, మిక్కిలినేని జగదీష్ బాబు కావచ్చు, జగన్ కావచ్చు, వీళ్ళందరి టైం అప్పుడు నేను చేసిందాన్ని. అందుకని నేను ధైర్యంగాను నేను గుండె చాచుకుని ఛాతీ ఇట్లా ఇట్లా బాదుకుని మరీ చెప్పగలుగుతాను సినిమా ఫీల్డ్ గురించి. అయితేనండి సినిమా ఫీల్డ్లో ఇట్లాంటి ఆకృత్యాలు అంటారా లేకపోతే అఘాయిత్యాలు అంటారా, ఇవి అఘాయిత్యాలు కదండి. ఎందుకంటే నా దయాదాక్షిణ్యాలతో ఒకళ్ళు బాగు బాగుపడుతున్నారంటే దానివల్ల నేను బెనిఫిట్ అడుగుతాను, బెనిఫిట్ కోరుకుంటాను ఆ వ్యక్తుల నుంచి అనేది వాళ్ళ యాంగిల్, వాళ్ళ కోణం అనమాట. సరే సరే వాళ్ళ దృక్పథం బాగానే ఉంది. కానీ ఏంటంటే ఈ సినిమా ఫీల్డ్ ఏదో పెద్ద మా సతీ సావిత్రులు లేకపోతే సత్య హరిశ్చంద్రులు లేకపోతే వీళ్ళందరూ కూడాను వెళ్ళేలాంటివి గొప్ప అక్కడే ఉండేవాళ్ళు లాంటివి, లేకపోతే ధర్మరాజులు, లేకపోతే ఇంకొక వాళ్ళు ఇంకొకళ్ళు సావిత్రి సక్కుబాయి వీళ్ళందరూ కూడా లైన్లో నిలిచి ఉంటారు అని అనుకోవటం తప్పు. ఎందుకంటే సినిమాల్లోనే కాదండి, ఎక్కడ ఎవరికి ఏ అవకాశం వచ్చినా కానీ, ఎవరికి ఏ అవకాశం దొరికినా కానీ ఎవరు కూడా వదులుకోరు. అవకాశం వస్తుంది అనుకుంటే పస్తులు పడుకునే ఒక అమ్మాయి కూడాను పని మనిషి పని పని చేసుకునే పని మనిషి పనులు చేసుకునే ఉద్యోగం చేసుకునే పని మనిషి కూడాను వెళ్ళి ఎవడు రమ్మన్నాడంటే ఓకే ఏం పోయింది నాదేం పోయింది, శుభ్రంగా వాడేదో సబ్బు ఇస్తానన్నాడు, వాడేదో సున్నిపిండి ఇస్తానన్నాడు, అవి ఇస్తాన్నాడు, షాంపూ ఇస్తానన్నాడు, నేనెందుకు పోకూడదు, హాయిగా పైగా కొత్త డ్రెస్ కూడా ఇస్తానన్నాడు అని. ఇదేనండి ప్రాక్టికాలిటీ, పచ్చి నిజం అండి ఇవన్నీ పచ్చి నిజాలండి. కానీ అట్లాంటి వాళ్ళు వాళ్ళు ఓపే వాళ్ళు ఇది చెప్తారు, వాళ్ళు ఆఫర్ చేస్తారు, వీళ్ళు లేవు కాబట్టి అవి కూడా లేవు కాబట్టి అట్లాగే చెల్లిబాటు చెల్లుబాటు అయిపోయినాయి వాళ్ళ వరకు. కానీ ఏంటంటే సారీ అండి డిస్టర్బ్ అయిపోయాను, ఏమనుకోకండి. ఆటలో ఆటలో దెబ్బ అరటి పండు అంటారు కదా, అట్లాగే ఇవన్నీ మీరు మర్చిపోండి. ఎందుకంటేనండి అమెజాన్ వాడు ఫోన్ చేశాడు, చేస్తే ఏమవుతుందంటే నేను కాజు స్వీట్ తెప్పించుకున్నాను అనమాట, ఇక్కడ దొరకదు కాబట్టి ఏంటంటే అక్కడి నుంచి తెప్పించుకున్నాను. అది నేను గనక వాడు గనక వాడి ఫోన్ నేను అటెండ్ అవ్వకపోతే వాడు తీసుకెళ్ళిపోతాడు. సో ఏమనుకోకండి. అయితేనండి ఇప్పుడు ఏంటి కమింగ్ టు the point ఏంటంటే, నువ్వు వస్తావా నువ్వు వస్తావా అని అడుగుతూ ఉంటారు. అదేదో పెద్ద సతీ అనసూయలు, సతీ సక్కుబాయిలు, లేకపోతే సత్య హరిశ్చంద్రులు, ధర్మరాజులు వీళ్ళందరూ ఉండే ఫీల్డ్ కాదు. ఎక్కడైనా ప్రతి చోట ఎవ్వరు ఉండరండి. కార్పొరేట్ వరల్డ్లో కూడా వన్ మ్యాన్లో ఒక మనిషి, ఒక మేనేజరో, ఒక గ్రూప్ మేనేజరో, ఒక వాడో ఈడో ఎవడో ఒకడు ఎవడో ఒకడు వాడి వాడు పిలుస్తా పిలుస్తాడు, ఇదిగో ఇట్లా నీకు ఇట్లాగ పరీక్ష చేయబోతున్నాము, మీకు ఇట్లాంటి టెస్ట్ జరగబోతున్నది, నువ్వు నా దగ్గరకు వస్తే నేను ఏదన్నా చేస్తానంటే అయిపోతుంది. అయిపో వాడు వాడి చేతిలో సరే అంటుంది. ఎందుకంటే జీతం వదులుకోలేదు కదా, రికరింగ్ అమౌంట్ అనమాట, ప్రతి నెల వచ్చే డబ్బు అనమాట ఇది. కాబట్టి ఏంటంటే సినిమాల్లో సర్వసహజం అండి. కానీ ఏంటంటే కొంతమంది మహాపతివ్రతలు ఏం చెప్తూ ఉంటారంటే, లేదండి లేదండి సినిమా అబ్బో అపురూపమైన అసలు అబ్బో ఎంత గొప్ప ఫీల్డ్ అండి, అసలు ఆ ఫీల్డ్ మించిన ఫీల్డ్ అసలు ఉండదండి, స్వర్గం కూడా అంత గొప్పగా ఉండదేమో, రమ్మంటాడేమో, యమధర్మరాజు పిలుస్తాడేమో, ఇంద్రుడు పిలుస్తాడేమో, వాడు పిలుస్తాడేమో, వీడు పిలుస్తాడేమో, ఇక్కడ ఎవ్వరు పిలవరండి. ఇన్ని సంవత్సరాలు నేను నలభై సంవత్సరాలుగా నేను అసలు నేను సినిమా ఫీల్డ్లో చేరాను, సినిమా ఫీల్డ్లో పెద్దదయ్యాను, పెద్ద హీరోని పెళ్లి చేసుకున్నాను, ఇంతవరకు ఏమీ జరగలేదండి, అస్సలు నాకు ఏమీ తెలియదండి, అబ్బో అబ్బో అంటుంటుందన్నమాట ఆవిడ. ఎట్లాగంటే అంటే తల్లి నువ్వు సరే ఆయన నువ్వు పెద్ద హీరోని పెళ్లి చేసుకున్నావు, అంతకుముందు నిన్ను ఎవరు పిల్లలు అబ్బీ అస్సలు అసలు అట్లా అంటే అలా ఉంటాయండి, అది మాకు తెలియదండి, అబ్బబ్బబ్బబ్బ అస్సలు తెలీదు, ఇప్పుడే వింటున్నానండి. ఎంత నటిస్తారండి వీళ్ళ మొహాలు మండిపోను. నేను చూశానండి ఎంత. కాకపోతే ఏంటంటే కొంతమంది డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు వాళ్ళల్లో ఏంటంటే కొంత వాళ్ళకిగా వాళ్ళు సెల్ఫ్ మేడ్ సెల్ఫ్గా ప్రొజెక్ట్ చేసుకునే వాళ్ళు ఏం చేస్తారంటే, అబ్బో నేను చాలా దానకర్ణుడిని, నేను ఎవరిని ఎక్స్ప్లాయిట్ చేయి ఎక్స్ప్లాయిట్ చేయను, ఎవరి కష్టము ఎవరి కాయ కష్టం కష్టం నేను అసలు ఇది చేసుకోను, నేను దగ్గర ఇంకో నా దగ్గర పెట్టుకోను, కాబట్టి ఏంటంటే ఎవరికి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసేస్తాను, యాక్ట్ యాక్టర్లు నా దగ్గరికి అమ్మాయిలు వస్తూ ఉంటారు. అంటే ఏంటంటే సినిమా ఫీల్డ్లోకి వెళ్ళే వాళ్ళు ఎర్రగా బుర్రగా ఉంటారు, కాస్త పర్సనాలిటీ ఉంటారు, కాస్త టాకెటివ్గా ఉంటారు, చలాకీగా ఉంటారు. మగవాడికి కావాల్సిన ఏవేమైతే కావాలో వాడికి వాడి సరదా తీర్చడానికి కావాల్సినవన్నీ ఆ వస్తువులన్నీ కూడాను ఆ అమ్మాయిలో ఉంటాయి. కాబట్టి డెఫినెట్గా వాడు సినిమా ఛాన్స్ ఇవ్వను ఇచ్చినా ఇవ్వకపోయినా వాడు పిలుస్తాడు, అది వెళ్తుంది, డబ్బులు ఇస్తాడనమాట. తృణమో పణమో చేత బా ఎంత గొప్పవాడండి ఆయన నిజంగాను అని చెప్పి ఆవిడకి ఆవిడ మనసుకి ఆవిడ మనసుని ఆవిడే సమాధానపరుచుకుంటుంది. పోన్లే పోన్లే మనకు డబ్బులు ఇచ్చాడు కదా, ఏదో ఛాన్స్ ఇవ్వలేదు కాబట్టి ఈ డైరెక్టర్ కానీ ఫలానా ఇట్లాంటి డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు చాలామంది ఉన్నారండి సినిమా ఫీల్డ్లో. నేను చూసిన వాళ్ళు వీళ్ళందరూ సోకాళ్ళు పెద్ద మనుషులుగా చలామణి అయిపోతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ మీద గురించి వాళ్ళ గురించి ఎప్పుడు ఎవరు ఏది మాట్లాడరండి. కానీ ఏంటంటే నేను నా కళ్ళతో చూశాను, నేను నా కళ్ళతో విన్నాను, ఎంతోమంది అమ్మాయిలు వాళ్ళ దగ్గర వాళ్ళ వాళ్ళకి బలి అయిపోయిన వాళ్ళు, బలి కాదులేండి ఆ అమ్మాయి గివ్ అండ్ టేక్ పాలసీ అని నాకు అన్నాను.
కాబట్టి ఏంటంటే ఇక్కడేవో పెద్ద పతివ్రతలు లేకపోతే పతివ్రతల ఫీల్డేను, ఇక్కడ రంభ ఊర్వశి అందగత్తెలు ఇక్కడ స్వర్గంలో ఉన్న ఉన్నట్టు ఉండనట్టుగా ఉండినట్టుగా ఇక్కడ ఇక్కడ అందమే క్రైటీరియా అక్కడ. కాకపోతే ఇక్కడ పాతివ్రత్యమే క్రైటీరియా అంటే పాతివ్రత్యం అనేది ఎక్కడా లేదండి. ఇవాళ ఒక అమ్మాయి, ఇవాళ యంగ్స్టర్స్కి ఎవరికన్నా పెళ్లి చే పెళ్ళిళ్ళు చేయాలన్నా ఏదన్నా చేయాలన్నా కానీ ఆ అమ్మాయి వర్జినిటీ గురించి టెస్ట్ చేయకూడదండి. కాబట్టి ఏంటంటే పాతి పాతివ్రత్యం ఎవరికీ అవసరం లేదు. మగవాడికి లేని పాతివ్రత్యం ఆడదానికి ఎందుకంటా నేను. కాబట్టి వాడికి వర్జినిటీ టెస్ట్ చేయనప్పుడు ఆడదానికి మాత్రం ఎందుకు? ఎందుకంటే మగవాడు ఆర్థికంగా స్తోమత ఉన్నవాడు కాబట్టి వాడి దయాదాక్షిణ్యాల మీద ఈ తిండి తిప్పలు అన్నీ జరిగిపోవాలి కాబట్టి వాడు టెస్ట్ చేయాలి అంటే ఇది ఓకే అంటుంది. అయితే నేను నా దగ్గరకు వచ్చి ఎవరినంటే మూతి పగలగొడతాను, ఇప్పుడు కాదు ఎప్పుడో ఎప్పుడైనా సరే నేను. కాబట్టి ఏంటంటేనండి ఇదంతా కూడా నడుస్తుందండి. కాబట్టి కాకపోతే ఏంటంటే సినిమా ఫీల్డ్ ఇంకొంచెం పవర్ఫుల్ ఫీల్డ్, కొంచెం సెలబ్రిటీస్ ఉన్న ఉన్న ఫీల్డు లేకపోతే అదంతా ఉన్నది కాబట్టి అవన్నీ కూడా వాళ్ళు అబ్బో అని భూతద్దంలో చూస్తుంటారు. అమ్మో ఆయన నన్ను పిలిచాడండి, ఈయన నిన్ను పిలిచాడండి, సరే నువ్వు పిలిచాడండి, నీకు ఆ రొచ్చు ఫీల్డ్ నీకు తెలుసు, నువ్వు ఎందుకు పోయావు తల్లి అసలు? అదేదో పెద్ద ఒక ఒక సత్యసంధులు ఉన్నవాళ్ళు లేకపోతే సీతామహాసాధ్వులు ఉన్నవాళ్ళేనా అక్కడ ఉన్నవాళ్ళ? అక్కడ వాళ్ళందరూ మంచి వాళ్ళు ఉన్నారు సరే, వాళ్ళ గురించి నేను మాట్లాడటం లేదు. సినిమా కోర్ దీనిగా నేను చెబుతున్నాను, మెజారిటీ ఆఫ్ పీపుల్ ఎవరు అనేది ఎట్లా ఉంటారు, ఎందుకు ఎట్లా ఉంటారు అనేది, ఎవరు ఎంత గొప్పగా వచ్చారు వాళ్ళ గురించి నేను మాట్లాడటం. సినిమా ఫీల్డ్ అనేది ఏ భాష అయినా సరే. కాబట్టి అబ్బో అసలు అట్లాగూ వాళ్ళు అలా అండి ఇలాగండి ఇట్లా చేశారండి, వీళ్ళు ఇట్లా పిలిచారండి అట్లా పిలిచారు, నిన్ను ఎవడు పొమ్మన్నాడు? ఇప్పుడు నన్ను నేను వెళ్ళాను స్క్రీన్ టెస్ట్కి, దురద పుట్టి వెళ్ళా. ఎందుకు దురద పుట్టానంటే మూర్తి మీద దురద పుట్టింది నాకు. మూర్తిని చూడాలి, మూర్తిని కలవాలి అని ఓ ఎగేసుకుని ఎగేసుకుని పోతుండేదాన్ని. ఎవడు ఎవడు ఏ కంపె కంపెనీ పిలిచినా పిలకపోయినా నేను వస్తాను నేను వస్తాను స్క్రీన్ టెస్ట్కి నేను వస్తానని చెప్పి పోయేదాన్ని. తీరా పోయిన తర్వాత నువ్వు వస్తావా బీజేపీకి, నువ్వు అక్కడికి వస్తావా ఇక్కడికి వస్తావా అని చెప్పాడు. నేను చాలామంది చాలామంది ఇట్లా పిలిచారు, నేను పిలిచారు నన్ను పిలిచేవాళ్ళు అని చెప్పాను. ఇట్లా చాలామంది చాలా స్క్రీన్ టెస్ట్లలో నేను పాస్ అయ్యాను. కానీ నేను ఏది పాస్ అవ్వలేదు అంటే నన్ను అక్కడికి వస్తావా ఇక్కడికి వస్తావా అన్నప్పుడు నేను అప్పుడు మూర్తితోనూ లేకపోతే మా వాళ్ళతోనూ నేను మాట్లాడినప్పుడు మాట్లాడినప్పుడు వాళ్ళు పెట్టిన హోటల్లో కూడాను అక్కడి నుంచి పారిపోయి యువతలకు వచ్చా. ఎందుకు అంటే ఇంతే జరుగుతుంది అక్కడ జరిగేదే అంత. ఇప్పుడు బురదలో ఉండి బురదలోకి వెళ్తావు, అది బురద అని తెలుసు, నువ్వు బురదలోకి ఎవడు వెళ్ళమన్నాడు, కాళ్ళు ఎవడు కడుక్కోమన్నాడు? కాబట్టి Casting లేదు, couch లేదు, బొంద భోషణం ఏమీ లేదండి. ఆ జరిగేదే అంత. ఈ సినిమా ఫీల్డ్ ఉన్నంతకాలము, ఫ్లెష్ ఫ్లెష్ ఉన్నంతకాలం, మగవాడికి ఆడదాని అవసరం ఉన్నంతకాలము, ఆడదానికి మగవాడి డబ్బు ఉన్నంతకాలము, అవసరం ఉన్నంతకాలము ఇవన్నీ జరిగిపోతూ ఉంటాయండి. కాబట్టి ఏంటంటే ఉఫ్ కా ఊష్ కాకి అని అనుకోకండి. నేను ఇవన్నీ ఏదో చెబుతూ ఉంటారు, ఏదో కాలక్షేపానికి వింటూ ఉన్నాను. కానీ ఇది ఇది కట్ త్రోట్ గాను cut throat business field. Business అంటే బిజినెస్, రకరకాల వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి. దీనిలో చాలా బ్రోకర్లు కూడా ఎంతోమంది ఉంటూ ఉంటారు. ఈ బ్రోకర్లు కూడా సంపాదించుకుంటారు, ప్రతివాడు సంపాదిస్తాడు. చాలామంది మేకప్ మ్యాన్లు నాకు తెలిసిన వాళ్ళు వాళ్ళు ప్రొడ్యూసర్ల దగ్గరికి అమ్మాయిల్ని తీసుకుపోతూ ఉంటారు. ఎట్లాంటి వాళ్ళని ఇదంతే జరిగితే జరిగేదే అంత అక్కడ. కాబట్టి Casting లేదు, couch లేదు, మట్టి మశానం లేదు, అంతా కూడా నడుస్తూ ఉంటుంది ప్రపంచంలో. Not only in film field, ఎక్కడ కూడా ఫిలిం ఫీల్డ్లో నడుస్తుంది. వాళ్ళు వాళ్ళ డామినేషన్ నడుస్తున్నది కాబట్టి, వాళ్ళ వాళ్ళ గొంతెమ్మ కోరికలు నడుస్తున్నాయి కాబట్టి వాళ్ళు పిలుస్తారు, అందుకని వెళ్తారు. వెళ్ళిపోయి గప్చిప్గా యువతలకు వస్తారు. వాళ్ళ ద్వారా ఏదన్నా అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడాను చాలా రిపీటెడ్గా వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. కానీ ఏంటంటే వన్ ఫైన్ మార్నింగ్ వాడు నన్ను అక్కడ రమ్మన్నాడు, ఇక్కడ రమ్మన్నాడు, వాడు నన్ను రేప్ చేశాడు, అంటే జాంతానయ్య అంటాను. ఈ ఆడాళ్ళందరూ పిచ్చి కబుర్లన్నీ చెబుతారు. చాలా చాలా దొంగ మొహాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఏంటంటే ఇవన్నీ నమ్మకండి, జరిగిపోతూ ఉంటాయి. ఊరికే మీరు చూస్తూ చూస్తూ కాలక్షేపం చేసుకుంటూ ఉండండి. ఇట్లాంటి వాళ్ళు చక్కటి మంచి మంచి ఇంటర్వ్యూలు, వాళ్ళు ఎంతో పతివ్రతలు, వాళ్ళు ఎంతో గొప్పవాడండి, ఆయన ఎంతో గొప్పవాడు, ఆ ప్రొడక్షను ఆ హౌస్ ఎంతో గొప్పదండి, వాళ్ళు అసలు చాలా మహా గొప్పవాళ్ళండి అన్నప్పుడు చాలా ఆనందించేసి హ్యాపీగా ఉండండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.